అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అది ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టి ఎదిరేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఇది మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు. ఆ దెబ్బల కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట, నాకైతే మత్తులేదు సారు. మీ కాలు మొక్కుతా, నన్ను ఎట్లనో బయట ఇరిగి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందరనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులు వద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటా. కానీ నేను పదాలు ఇవి నొప్పులు పెట్టినాయి సార్, ఇదంతా తన్నిండ్రు.
గట్టిగా చెప్పు.
ఆ పెద్ద సార్ అనేటళ్ళు ఎవరో ఏమో తెల్ల సారు, పెక్క పెక్క ఇలా జాలి
పోరడు
పిల్లగాడు పిల్ల ఇదంతా తన్నిరు సార్. ఇది దమ్మెళ్తలే, నిన్న దావకనుకోరమని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు, నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తావే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చేస్తా సారు. నేను
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళ చెల్లెలు,
వాళ్ళ
ఆయన చెల్లెలు.
ఆయన చెల్లెలు, వాళ్ళ అమ్మ. నేను చంపేసి రేణుక సార్.
నీ పేరు చెప్పు. రేణుక.
నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డది, నెత్తిరికిచ్చుకున్నది. ఇక నెత్తిరికిచ్చుకున్న సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు. మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్ నాకు, మొత్తం నడవనీకి వస్తలేదు.
లేదండి, రాడుంది రాడు.
ఇంకోసారేమో ఎదలు వేసి వేసి తన్నిండు. దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు బాపేస్తారు ఎంత ఇటంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే, కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకోలాగా అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు, నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మూతి మీద ఇటంగా కొట్టిర్రు. ఏం తిననీకి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే. అమ్మ పొడి ఓం బత్తీలు తెచ్చి కొడదాము కాల్చి అని సార్ వాళ్ళంటే, నేను ఇట్లా దానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతా అని ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి. ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు రా, నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు పోయినావంట అని, నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటే ఆ మేడం వెళ్ళిపోయింది సార్. ఆ మేడము లేకుంటే అందరు మొగలు కొట్టిర్రు కానీ ఒక్క ఆడపిల్లగా మాత్రం నన్ను కొట్టలేదు సార్.
అందరూ మగ పోలీసులు కొట్టారు.
ఇది అమ్మో ఎంత.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.